మేడం.
నమస్తే అండి, అందరికీ నమస్కారం అండి.
మేడం, టీబీ అంటే ఏంటి మేడం?
టీబీ అంటే ఏంటంటే ఇది ఒక అంటువ్యాధి లాంటిది అనమాట. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటుకుంటుంది.
మరి టీబీ అని ఎలా తెలుసుకోవాలి మేడం?
2 వారాల నుంచి విపరీతమైన దగ్గు, జ్వరము, ఆకలి మందగించడం, బరువు తగ్గడం దీని లక్షణాలు అనమాట.
మేడం, మీరు దీని ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి మేడం?
టీబీ అని మనం తెలుసుకోవడం అంటే ఎలా అంటే మనకి గవర్నమెంట్ ద్వారా ఉచిత తెమడ పరీక్ష స్పూటం టెస్ట్ చేస్తారు. ఆ పరీక్ష స్పూటం టెస్ట్ చేస్తారు. ఆ స్పూటం టెస్ట్ లో కనుక టీబీ ఉందని మనకు తెలిస్తే దానికి మందులు పెడతారు. గవర్నమెంటే సప్లై చేస్తుంది ఈ మందులు. 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఫ్రీ. ఒక స్పూటం టెస్ట్ లో కనుక మనకు టీబీ లేదని తెలుస్తుంది. కొంతమంది కంటే ఏంటంటే ఇది మన బాడీలో మెదడు నుంచి కాలు వరకు ప్లస్ గడ్డల రూపంలో ఎక్స్ట్రా పల్మనరీ అంటారు. ఇది గడ్డల రూపంలో కానీ ఎక్కడైనా రావచ్చు. టీబీ అనేది మన బాడీలో ఎక్కడైనా రావచ్చు. దీనికి స్పూటం టెస్ట్లో కనుక లేదని కొంతమంది స్పూటం టెస్ట్లో బయటపడదు, ఎక్స్రాలో పడుతుంది, ఊపిరితిత్తులో బయటపడుతుంది. ఊపిరితిత్తులో కనుక టీబీ కానీ కన్ఫర్మ్ అయినప్పుడు మన గవర్నమెంట్ ద్వారా ఉచిత మందులు 50,000 మందులు, 1,00,000 రూపాయల మందులు. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనికి ఇప్పుడు కొత్తగా మనకి టీ హబ్ అని గవర్నమెంట్ ఒక టీ హబ్ అని ఒక మన సంస్థ అని ఒక మన సంస్థ లాంటిది ఏర్పాటు చేసింది. దాంట్లో ఏంటంటే పేదవాళ్ళకి టెస్ట్ చేసుకోలేని వారి పరిస్థితులు ఉంటారు కదా, LFT, RFT, తర్వాత liver function test, renal function test, thyroid test, తర్వాత యూరిన్ యాసిడ్, ఇట్లాంటి టెస్ట్లు అన్నీ మన గవర్నమెంట్ ఉచితంగా మనకి బ్లడ్ శాంపిల్ ప్రతిరోజు అండి వెహికల్ వస్తుంది. ఆ బ్లడ్ తీసేసుకొని పేషెంట్లకి మన టీహబ్కి పంపించేసి టెస్ట్ అన్ని రిజల్ట్ మనం తెలుసుకోవచ్చు అనమాట. ఎంఆర్ఐ కూడా కొంత ఫ్రీగా చేస్తుంది అనమాట, ఎక్స్రే కూడా ఫ్రీగా చేస్తుంది. ఇవన్నీ గవర్నమెంట్ ఉచితంగా సేవలు అందిస్తుంది. మీరు గవర్నమెంట్ చేసే ఉచిత సేవలను మాత్రం మీరు దయచేసి మాత్రం అందుకోండి, ప్రైవేట్కి అయితే వెళ్ళకండి. ఇంకొకటి ఏంటంటే మన గవర్నమెంట్ పేషెంట్కు టీబీ కన్ఫర్మ్ అయిందని తెలియంగానే Aadhaar card number, account number తీసుకుంటుంది. ఎమ్మటే తీసుకొని ప్రతి నెల పేషెంట్ తన ఆరోగ్యాని కోసమని తను మంచిగా మెరుగుపరచడానికి కనీసంగా పాలు, పండ్లు ఇట్లాంటి కనీస అవసరాలు, కోడిగుడ్లు రోజు తినడానికి నెల నెల అకౌంట్లో 1000 రూపాయలు ఇస్తుంది. కొంతమంది అందరి పేషెంట్లకి ఈ మధ్యలో ట్రావెల్ ఛార్జీ 750 రూపాయలు ట్రావెల్ ఛార్జీ కూడా ఇస్తుంది అనమాట.
తర్వాత నెలకు 1000 రూపాయలు ప్రతి నెల అకౌంట్లో పడుతుంది. ఈ మందులు కూడా మంచిగా వాడుతున్నారా లేదా అని తెలుసుకోవడానికి ఆశా వర్కర్ ఉంటారు, ఎస్టీఎస్ ఉంటాడు, ట్రీట్మెంట్ సూపర్వైజర్ ఉంటాడు, ఆశా వర్కర్ ఉంటుంది. అదే ప్రైవేట్ హాస్పిటల్లో నువ్వు వెళ్తే నీకు మందులు డాక్టర్ గారు రాసిస్తారు, వదిలేస్తారు. కానీ గవర్నమెంట్ అట్లా కాదు, ప్రతి వారానికి ఒకసారి ట్రీట్మెంట్ మందులు ఎక్కడి వరకు మింగారు, ట్యాబ్లెట్లు వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత ఆశా వర్కర్ వెళ్ళి ఈ మందులు ఎలా వేసుకోవాలి బాబు ఏంటి అని ఇంటికి వెళ్ళి ప్రతిరోజు ఈ మందులు ఇలా మింగాలని చెప్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే సూపర్వైజర్ కూడా చెక్ చేస్తారనమాట. తర్వాత ఈ మందులు పేషెంట్ మింగిన తర్వాత 2 నెలలకు ఒకసారి మళ్ళీ స్పూటం టెస్ట్ చేస్తారు. అంటే ఆ స్పూటంలో ఆ మందులు మింగిన తర్వాత బాడీలో ఎంతవరకు కవర్ అయింది, ఎంతవరకు టీబీ అనేది కొంతవరకు నయమైంది అని చెప్పి మళ్ళీ టెస్ట్ జరుగుతుంది. దీన్ని సెకండ్ మంత్ ఫాలోఅప్ అంటారనమాట. ఇది జరుగుతుంది. దయచేసి మాత్రం ఈ టీబీ అనేది అంటే ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక పర్సన్కి టీబీ కన్ఫామ్ అయితే ఆ ఇంట్లో అందరికీ కాంట్రాక్ట్ సర్జరీ అంటారు దీన్ని. ఈ కాంట్రాక్ట్ సర్జరీ ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ టీబీ టెస్ట్ చేయడం అనమాట. ఒకవేళ ఈ టీబీ ముందే రాకుండా ఉండడానికి చిన్నపిల్లలకైతే మందులు ఇస్తారనమాట ముందే, అర్థమవుతుందా? దయచేసి మాత్రం ఈ టీబీని మనం అరికెడదాం, అందరం కలిసి చేయూతనిద్దాం, అందరం అరికడదాము. మొత్తానికైతే టీబీని గురించి మాత్రం మీరు ఒకవేళ ఈ కొన్ని సింటమ్స్ అన్ని పాటించి టీబీ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాపించకుండా చూద్దాం. ముఖ్యంగా ఏంటంటే టీబీ జబ్బు దేనికి వస్తుందంటే తాగుడు ఎక్కువ, మన బాడీలో హ్యూమిడిటీ పవర్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటుకుంటుంది. తర్వాత తాగుడు, స్మోకింగ్ అలవాటు, ఇట్లాంటి అలవాట్లు ఉండటం వల్ల ఈ టీబీ అనేది తొందరగా అంటుకుంటుంది. దయచేసి అందరూ మాస్క్, టీబీ ఒకళ్ళు కన్ఫర్మ్ అయితే మాస్క్ ధరించి ఆ ఇంట్లో అందరినీ రక్షించుదాం, అందరినీ చేద్దాం. నమస్తే.
చాలా చక్కగా చెప్పారు మేడం, మీరు చాలా చక్కగా చెప్పారు. అందరూ వాడండి. ఈ ప్రకారంగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా హాస్పిటల్కి వెళ్ళి ఈ ట్రీట్మెంట్ తీసుకోండి, టెస్ట్ చేయించండి, అది గుర్తించండి. ఈ వీడియోని మేము ఎందుకు చేస్తున్నామంటే అందరికి తెలియపరచడానికి ఈ వీడియో మేము చేస్తున్నామండి. Thank you అందరికీ, నమస్తే.
మీకు చక్కటి మెసేజ్ అందజేస్తున్నామండి. మీరు ఈ మెసేజ్ని నలుగురికి షేర్ చేయండి.
Thank you, thank you madam.